Siddipet జిల్లా కోహెడ మండల కేంద్రంలో ఈ దొడ్డి కొమురయ్య చౌరస్తా సమీపంలో ఈరోజు దొడ్డి కొమురయ్య తొంభై ఎనిమిదవ జయంతి ఉత్సవ కార్యక్రమాలు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఆ, మండల నాయకులకు, జిల్లా నాయకులకు, రాష్ట్ర నాయకులకు, వివిధ కుల సంఘాల నాయకులకు మరియు అన్ని పార్టీల నాయకులకు మరియు దొడ్డి కొమురయ్య ఆ, అభిమానులకు అందరికీ హృదయపూర్వక నమస్కారములు. మన తెలంగాణ సాయుధ పోరాట యోధుడు భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకరి విముక్తి కోసం ఎన్నో పోరాటాలు చేసిండు. మనము ఆయన పోరాట స్ఫూర్తిని ఆదర్శంగా తీసుకొని మన తెలంగాణలో మనం ఈ పోరాట స్ఫూర్తిని చాటాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ మూడు తారీఖు దొడ్డి కొమురయ్య జయంతి విగ్రహావిష్కరణ కార్యక్రమం ఉండే, అనివార్య కారణాల వలన వాయిదా పడ్డది. మళ్ళీ మంత్రుల ఆ, ఆదేశాల మేరకు సమయం త్వరం త్వరలో సమయం కేటాయించుకొని ఘనంగా దొడ్డి కొమురయ్య విగ్రహావిష్కరణ కార్యక్రమంను మరియు అదేవిధంగా కురుమల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి అందరూ భారీ ఎత్తున ఎత్తున విచ్చేసి కార్యక్రమాన్ని విజయవంతం చే- తెలియ చేయాల్సిందిగా సవినయంగా మండల కుర్మ సంఘం పక్షాన ఆహ్వానిస్తున్నాము. అందరికీ కృతజ్ఞతలు ఈ కార్యక్రమానికి వచ్చినందుకు. దొడ్డి కొమురయ్య ఆశయాలను, దొడ్డి కొమురయ్య ఆశయాలను! జోహార్ దొడ్డి కొమురయ్య, జోహార్ దొడ్డి కొమురయ్య! కురుమల ఐక్యత, కురుమల ఐక్యత!